ప్రేమ దేనిలోనైనా ప్రియతముని కృపను చూడగలుగుతుంది. అది ఎలాగో ఒక సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. బాబా Meherabad లో మకాం ఉంటూ ఉన్నటువంటి రోజులవి. అయితే ఎక్కువగా ఏకాంత వాసంలో ఉంటూ ఉండేవారు. కొన్ని నెలల పాటు తనకు సన్నిహితులైన వాళ్లను సైతం తనను చూడడానికి అనుమతి ఇవ్వలేదు బాబా. ఇంచుమించు ప్రతి వారాంతంలోనూ నాగపూర్లో పనిచేస్తున్నటువంటి సిడి దేశ్ముఖ్ అనే ప్రేమికుడు తన ప్రియతముని దర్శనానికి వస్తూ ఉండేవాడు. అయితే కొన్ని నెలల పాటు బాబా ఏకాంత వాసంలో ఉండిపోవడం వలన అతనికి దర్శనం దొరకలేదు. సరే, మొత్తానికి బాబా దర్శనాన్ని అనుమతించారు. ఆ ఆయన అనుకున్నటువంటి ఆ కాలం పూర్తి అయిపోయింది. ఇక బాబా తన మండలి వాళ్లతో అన్నారు, ఈ రోజు దేశ్ముఖ్ వస్తున్నాడు కదా, వాడు చాలా అమాయకుడు, అంచేత వాడిని మనం ఆట పట్టించి నవ్వుల పాలు చేద్దాం అన్నారు బాబా. అందరూ కూడా చాలా సరదా పడ్డారు. ఈలోగా బొంబాయికి చెందినటువంటి ఒక సంపన్నుడైన ప్రేమికుడు ఖరీదైనటువంటి ఒక పెద్ద బుట్టలో పళ్ళు తీసుకుని వచ్చాడు. ఒక పెద్ద సిల్క్ క్లాత్ కప్పి ఉంది ఆ బుట్టను. చాలా అందంగా లోపల పళ్ళు ఉన్నాయి. సరే, అతను వచ్చి వెళ్ళిపోయాడు. బాబా అన్నారు, ఆ పళ్ళు తీసివేసి లోపల ఒక చిన్న బండరాయిని పెట్టమన్నారు. ఆ బుట్టలో పైన సిల్క్ క్లాత్ కప్పేశారు. బాబా కూర్చున్న సోఫా పక్కనే దాన్ని ఉంచారు. ఈలోగా దేశ్ముఖ్ బాబా సమక్షంలోకి వచ్చాడు. అతను బాబాను చూసి ఎన్నో నెలలైపోయింది, చాలా ఆవురావురమంటూ ఎదురు చూస్తూ ఉన్నాడు తన ప్రియతముని దర్శనం కోసం. బాబా సమక్షంలోకి రాగానే కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. అలాగే బాబా వైపు చూస్తూ బాబా పాదాల దగ్గర కూర్చున్నాడు. అప్పుడు బాబా అన్నారు, ఇదిగో నేను వీడికి కానుక ఇవ్వాలనుకుంటున్నాను, ఎరిచ్ నువ్వు వచ్చి ఈ బుట్టను వాడికి నా కానుకగా ఇయ్యు అన్నారు. వెంటనే ఎరిచ్ ఆ బుట్టను తీసుకుని దేశ్ముఖ్ ఇచ్చాడు. కానీ దేశ్ముఖ్ దాన్ని పక్కన పెట్టి ప్రభు కళ్ళల్లోకే చూస్తూ ఉన్నాడు. మండలి వాళ్ళు బాబా కూడా ఒకంత విసుక్కున్నారు. ఇదేంటి వీడిని ఏదో ఆట పట్టిద్దామనుకుంటే వీడు మనకి ఎక్కడా చిక్కడం లేదు అనుకున్నారు. బాబా కన్ను కొట్టి ఎరిచ్తో వాడిని కొంచెం రెచ్చగొట్టు అన్నారు. వెంటనే ఎరిచ్, బాబా ఇంత బహుమానం నీకు ఇస్తే దాన్ని పట్టించుకోవా నువ్వు, నువ్వు చూడవా, అలా పక్కన పెట్టేస్తావా అన్నాడు. ఆ సారీ సారీ అని ఆ బుట్టలో చెయ్యి పెట్టి ఆ క్లాత్ తొలగించి చూస్తే బండరాయి కనిపించింది. ఇక ఆనందంతో ఆ బండరాయిని తన శిరస్సు మీద పెట్టుకుని డ్యాన్స్ కడుతూ బాబా చుట్టూ గెంతడం మొదలు పెట్టాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి మనం ఆట పట్టిద్దాం అనుకుంటే వీడెంత ఆనందపడిపోతూ ఉన్నాడు, బాబా ఎందుకు ఇలా డ్యాన్స్ కడుతూ ఉన్నావు అని అడిగారు. అప్పుడు అతడు చెప్పాడు, ప్రభు నీవు గనక ఏ పండునో ఏ పుష్పాన్నో నాకు బహుమానంగా ఇచ్చి ఉంటే ఒక పూటలోనూ రోజులోనూ అది వాడిపోయి ఉండేది. ఇలా ఒక శిలను నాకు బహుమానంగా ఇవ్వడం ద్వారా నా మొత్తం వంశాలు వంశాలు నిన్ను తలుచుకుంటూ నీ బహుమానంగా దీనిని భద్రంగా దాచుకోగలుగుతాము, ఎంత కృపయ్యా మా మీద నీకు అన్నాడు. అప్పుడు ఆట పట్టిద్దామనుకున్న మండలి వాళ్ళందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. చూసారా? అందుచేత అటువంటి సన్నివేశంలో కూడా ప్రియతముని కృపను ప్రేమను చూడగలిగేదే అసలు సిసలైనటువంటి ప్రేమ. అవతార్ మెహర్ బాబాకి జై.